హాయ్ అండి, ఈరోజు అయితే జొన్న పిండితోటి జొన్న దోశలు అయితే వేసాము. డయాబెటిక్ ఉన్నవాళ్ళు, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళు జొన్న పిండితో ఈ విధంగా క్రిస్పీగా దోశలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం మనం ముందుగా జొన్న పిండి తీసుకోవాలి. అలాగే బొంబాయి రవ్వ తీసుకున్నాము. అలాగే క్యారెట్ తురుము, కొత్తిమీర, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండికి 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ అయితే యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్, అలాగే చిల్లీ, నెక్స్ట్ ఆనియన్స్, అదేవిధంగా టేస్ట్కి సరిపడ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బ్యాటర్ అనేది అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బ్యాటర్ అనేది మిక్స్ చేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా.
నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని దాని మీద ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన బ్యాటర్ ఉంది కదా, అదైతే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా రవ్వ దోశకి ఎలా మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా పలుచగా వేసుకోవాలి. నెక్స్ట్ పెనం మీద వేసుకున్న తర్వాత ఒక సైడ్ బాగా కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే టర్న్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏదైనా పికిల్తో అయినా తీసుకోవచ్చు, లేదా చట్నీతో అయినా సరే తీసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. అదేవిధంగా మిగిలిన బ్యాటర్తో కూడా ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత దాన్ని స్ప్రెడ్ చేయకూడదు. వేసిన తర్వాత దాన్ని బాగా కాలనివ్వాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాలనివ్వాలి, లేదంటే మాడిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా జొన్న దోశ అనేది వేసుకొని అంచుల వెంబట కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.